నిన్న సుప్రీంకోర్టులో సునీతారెడ్డి గారికి ఖచ్చితంగా మేలు జరిగింది. అవినాష్ రెడ్డి బెయిల్ పిటిషన్ ని కొట్టివేయాలని చెప్పి వాళ్ళు వేసిన అర్జీలు ఏదైతే ఉన్నాయో వాటిని పక్కన పెట్టి ఎనిమిది వారాల తర్వాత చూస్తాం ఈ విషయం పైన, అసలు ఇతనికి బెయిల్ ఎందుకు ఇవ్వాలి, బెయిల్ ఎందుకు రద్దు చేయాలి అన్న విషయాలపైన డిస్కషన్ జరిగింది. దీనికి supreme court eight week gap ఇచ్చి లోవర్ కోర్టుకి కేసుని మళ్ళీ తరలించి మెరిట్స్ పైన ఆర్డర్స్ పాస్ చేయాలి, ఇన్వెస్టిగేషన్కి ఇంకా టైం కావాలని సిబిఐని అడిగితే వాళ్ళకి ఇచ్చిన గడువులో వాళ్ళు ఎంత చేయగలిగారో అంత చేశామని, గడువిస్తే ఇంకా శోధిస్తామని, జస్ట్ హత్య చేసిన వాళ్ళు ఎవరు అని కట్టుకుంటే చాలదు, దీని వెనకమాల ఉన్న స్కెచ్ గీసిన మహానేతలు ఎవరెవరు ఉన్నారో, మేధావి సంపత్తులు ఎవరెవరు ఉన్నారో వాళ్ళ గురించి కూడా వెలికి తీయాలని సునీతారెడ్డి గారు అర్జీ పెట్టుకున్నారు. అర్జీ పెట్టిన దానికి లోవర్ కోర్టుకి they have asked to pass the orders. దాన్ని బేస్ చేసుకున్న తర్వాతే అవినాష్ రెడ్డి బెయిల్ గురించి ఆలోచిస్తాము, అప్పటిదాకా అవినాష్ రెడ్డి బెయిల్ కంటిన్యూ చేయాలన్న విషయం పైన పక్కన పడేస్తాము. ఎయిట్ వీక్స్ తర్వాత ఒకవేళ లోవర్ కోర్ట్ కనుక మెరిట్స్ చెక్ చేసి ఆర్డర్స్ ఇస్తే కనుక, కేసు రీఇనిషియేట్ చేసి డోర్ ఓపెన్ చేస్తే కనుక కేసు మళ్ళీ మొదలైంది.